Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో సగ్గుబియ్యంతో కిచిడి ఎలా చేస్తారో చూసేద్దాం రండి. ముందుగా సగ్గుబియ్యాన్ని 6 గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తరువాత ఇలా ఉండాలి సగ్గుబియ్యం. ఇలా పొల్లు పొల్లుగా ఉండాలంటే సగ్గుబియ్యం ఒక గ్లాసు సగ్గుబియ్యానికి 2 గ్లాసులు నీళ్లు పోసి నానబెట్టాలి. అప్పుడు ఇలా పర్ఫెక్ట్గా పొల్లు పొల్లుగా వస్తుంది సగ్గుబియ్యం. కిచిడీకి కావలసిన ఇంగ్రీడియంట్స్: 4 పచ్చిమిరపకాయలు, 3 ఆలు, 1 కప్పు పల్లీలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకు, రుచికి తగినంత సాల్ట్ తీసుకోవాలి. పల్లీలను దోరగా వేయించుకొని ఇలా కచ్చాపచ్చాగా పౌడర్ చేసుకోవాలి. బాండీలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అది కాగిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తరువాత పచ్చిమిర్చి ముక్కలను, కరివేపాకును వేసుకొని అవి వేగిన తర్వాత మనం ముందుగా నానబెట్టిన సగ్గుబియ్యంను యాడ్ చేసుకోవాలి. అవి కలిసేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. తరువాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఆలూను ముక్కలుగా కట్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి బాగా. 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పల్లీల పౌడర్ను కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 15 నిమిషాల పాటు సిమ్లోనే ఉంచుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకొని అడుగంటకుండా అప్పుడప్పుడు కలబెట్టుకుంటూ ఉండాలి. ఈ 15 నిమిషాల పాటు సిమ్లోనే ఉంచాలి. 15 నిమిషాల పాటు ఇలా ఉంచడం వల్ల సగ్గుబియ్యం కిచిడి రెడీ అయిపోతుంది. ఈ సగ్గుబియ్యం కిచిడిని మహారాష్ట్రలో ఉపవాసం ఉన్నవాళ్ళు పెరుగుతోటి తింటారు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడాలనుకుంటే మా ఛానల్ని లైక్, షేర్, subscribe చేయండి.